Welcome to M G nine News. చేయి చేయి కలుపుదాం, విజయవాడ ప్రాంత వరద బాధితులను ఆదుకుందాం. సామాజికవేత్త మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు చేపట్టిన చేయి చేయి కలుపుదాం, విజయవాడ ప్రాంతం వరద బాధితులను ఆదుకుందాం ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల నుంచి మంచి స్పందన రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎమ్మిగనూరు పట్టణంలోని Little Planet English Medium School యాజమాన్యం మణి మాధురి, స్కూల్ స్టాఫ్, స్కూల్లోని చిన్న పిల్లలతో సహా మంచి మనసుతో మానవ సేవే మాధవ సేవ అనే భావనతో వరద బాధితుల కోసం నిత్యావసర సరుకులను, కొంత ఆర్థిక సహాయాన్ని అందించారు. అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణంలోని బ్రాండ్స్ ఫ్యాషన్ అండ్ స్టైల్ బట్టల యజమాని కృష్ణారెడ్డి వారి కుమారుడు దినేష్ రెడ్డి వారి షాప్లో వ్యాపారి నిమిత్తం పెట్టుకున్నటువంటి బట్టలను వరద బాధితుల కోసం మానవత్వంతో కొత్త బట్టలను అందించి మంచి మనసును చాటుకోవడం జరిగింది. అదేవిధంగా మైసూర్ విప్ర బాంధవ సంస్థకు సంబంధించిన సభ్యులు గురురాజురావు మల్లెల గ్రూప్ సేవలకు ఆకర్షితులై గతంలో అనగా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మంత్రాలయం వరదల సమయంలో కూడా మల్లెల గ్రూప్ ద్వారా ఐదు లక్షల రూపాయల విలువ చేసే నిత్యావసర సరుకులను ఆ ప్రాంత ప్రజలకు అందించడం జరిగింది. ఇప్పుడు కూడా విజయవాడ వరద బాధితుల కోసం గురు రాజారావు వంద కేజీల బియ్యాన్ని, కొంత ఆర్థిక సాయాన్ని అందించి తన మానవత్వాన్ని చాటుకోవడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతూ, మా పిల్లలను అందుకొని ఈ రోజు కూడా విజయవాడ వరద బాధితుల కోసం తమ వంతు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకనూ అనేక మంది సహాయం చేయడానికి ముందుకు రావాలని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముత్తు, సామిల్, అజిత్, సతీష్, హనుమంతు రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.
నా ఒక్కదాందే కాదు, అంటే I mean success means మేము ఈ చేసిన ఈ హెల్ప్ నా ఒక్కదాందే కాదు, ఇందులో భాగస్వామ్యం తీసుకుంటున్న మా పిల్లలది, మా పిల్లల తల్లిదండ్రులది, అందరూ కలిసి మా వ- మా వంతుగా మా వల్ల అయిన హెల్ప్, చిన్న హెల్ప్ మేము చేయడం జరిగింది. యాక్చువల్గా అన్న వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా డైరెక్ట్గా వాళ్ళకే అందుతుంది అన్న చిన్న హోప్ మాకు. సో అందుకోసమనే అన్నని రిక్వెస్ట్ చేసి మా స్కూల్కే రమ్మని చెప్పి మా చి మా చిన్న చిన్న పిల్లలతో చిన్న చిన్న చేతులతో సహాయం చేయించాము. మా వంతుగా మేము మేము చేసింది మా చిన్న హెల్ప్ మా పేరెంట్స్ నుంచి మేము తీసుకొని మరి ఇస్తున్నాము. సో మా ఒక్కరిదే కాదు ఈ హెల్ప్, మా పేరెంట్స్ది కూడా. Thank you.